శాలెం రాజు గారు మల్లెపువ్వు ప్రస్తావన తీసుకొని వచ్చారు కాబట్టే కరుణాకర్ సుగుణ కావచ్చు, లేకపోతే ఎవరైనా సరే మరియమ్మ గారిని దూషించారు, లేకపోతే క్రైస్తవులను దూషిస్తున్నారు. అసలు ఆ ప్రస్తావన తేకపోతే, శాలెం రాజు గారు మల్లెపువ్వు ప్రస్తావన తేవకపోతే, వాళ్ళని కించపరచకపోయినట్లయితే, వాళ్ళని దూషించకపోయినట్లయితే అసలు వాళ్ళు ఎవరు దూషించరు కదా అని కొంతమంది అడుగుతున్నారు, ప్రశ్నిస్తున్నారు.
కానీ శాలెం రాజు
మరి దీని పట్ల మీ యొక్క ఉద్దేశం ఏంటి?
ఏమండి, ఇప్పుడు మీరు చెప్పిన ప్రశ్నలోనే వాళ్ళ మనస్తత్వం అర్థమైంది. ఏమని? శాలెం రాజు గారు దూషించకపోతే ఎక్కడ దూషించారు? అసలు వీళ్ళందరికీ మైండ్ పోయిందా? ఎన్నిసార్లు చెప్పాలి? ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన సంభాషణను దైవజనులు శాలెం రాజు గారు చెబితే డైరెక్ట్ శాలెం రాజు గారు అన్నట్లు క్రియేట్ చేస్తున్నారు. ఇక దాన్ని చెప్పిన వాళ్ళని ఏమనాలి, విన్న వాళ్ళని ఏమనాలి, విని నమ్మిన వాళ్ళని ఏమనాలి? ఇది సెకండరీ. మీరు ఒక మాట అన్నారు, శాలెం రాజు గారు ఆ మల్లెపూలు ప్రస్తావన తేకపోతే మతోన్మాదులు మరియమ్మ తల్లి గారిని దూషించేవాళ్ళు కాదు కదా, కాబట్టి మరియమ్మ తల్లి గారు ఇలా దూషణ పాలవడానికి కారకులు శాలెం రాజు గారు అన్నారు.
దూషించరు కదా.
ఏమండి, ఇది సత్య దూరం. నేను చెబుతున్నాను, నా దగ్గర సుమారు 180 పైచులుగా మతోన్మాదులు దూషించిన వీడియోలు ఉన్నాయి గత 2018 నుండి. ఇప్పుడు ఒక వీడియో చూపిస్తా, ఆ వీడియో చూపిస్తా. ఈ మల్లెపూల ప్రస్తావన శాలెం రాజు గారు ముందు తెచ్చాడా, లేదా శాలెం రాజు గారు ఏ దైవజనుడి గురించి చెప్పాడో ఆయన తెచ్చాడా, లేదంటే తండ్రి సన్నిధి నుండి తెచ్చారా, లేదా దీనికంటే ముందు మల్లెపూలు ప్రస్తావన చేసుకొచ్చారని చూద్దాం.
పెళ్ళాన్ని గర్భం చేస్తాడు పరిశుద్ధ
చూడండి, డిసెంబర్ 8వ తారీఖు 2024వ సంవత్సరంలో కరుణాకర్ గాడి, రాధా మనోహర్ దాస్ గాడి, లలిత్ కుమార్ గాడి వాళ్ళ సంస్థల్లో ఉన్న సభ్యులు క్రియేట్ చేసుకున్న గోపి సనాతన సేన అనే సేనాదయ్యాల యూట్యూబ్ ఛానల్లో ఈ వీడియోని ప్లే చేసి మరియమ్మ తల్లి గారిని మల్లెపూల్ని, క్రైస్తవుల భార్యలు మల్లెపూల్ని పక్క మీద ఎంత దారుణంగా అన్నది మీరు చూడండి ఒకసారి,
నా పెళ్ళాన్ని గర్భం చేస్తాడు పరిశుద్ధాత్మ నా పెళ్ళాన్ని గర్భం చేస్తాడు.
7 నెలల క్రితమే.
చూడండి
అదే మంచం వేసి దుప్పట్టేసి మల్లెపూలు చల్లాను రాజా అనే టైటిల్ డిసెంబర్ 8వ తారీఖున 2024లో
చూడండి.
రెడీ చేసి మొత్తం అగరబత్తి వెలిగించి రమ్మని చెప్ప.
ఆ వీడియో అనేది రావడం జరిగింది.
నా పెళ్ళాన్ని గర్భం చేస్తాడు పరిశుద్ధాత్మ నా పెళ్ళాన్ని గర్భం చేస్తాడు ఒప్పుకోవట్లేదు ఆయన.
ఒప్పుకోవాలి క్రైస్తవుడు అంటే. ఇప్పుడు సాతాను సంబంధులు కదండి వీళ్ళు, అందువల్ల ఒప్పుకోరు. ఇప్పుడు దేవుని వాక్యం, దేవుని ఆత్మ వీళ్ళ భార్య మీదకి ఎగబడుతుందంటే వీళ్ళు ఆహ్వానించాలి. మల్లెపూలు పెట్టి పక్క రెడీ చేసి మొత్తం అగరబత్తులు వెలిగించి రమ్మని చెప్పాలి పరిశుద్ధాత్మని. అది క్రైస్తవుడు అంటే.
సూపర్ అండి, సూపర్ అండి, నిజ క్రైస్తవులండి మీరు. హలో,
మల్లె మంచం వేసి పట్టేసి మల్లెపూలు చల్లాను రారా పరిశుద్ధాత్మ
మంచం వేసి ఆ.
హల్లెలూయా హల్లెలూయా అని పాడాలి.
మళ్ళీ హల్లెలూయా యా యా.
అది తెలుసా క్రైస్తవుడా వింటున్నావా?
ఆ, ఆ, ఆ.
మీరు క్రైస్తవులు అయితే ఆ విధంగా పాడరు అసలు మనకు.
అయ్యో మేరీ అలానే పాడింది, మేరీ అలానే పాడింది.
ఎందుకు పాడరు? ఇప్పుడు పరిశుద్ధాత్మ వస్తుందంటే సార్, ఇప్పుడు ఈ క్రైస్తవుడు వాడి భార్యకి ఆకులన్నీ షేవ్ చేసి కొరిగి రెడీ చేయాలి అసలు పరిశుద్ధాత్మ కోసం, తెలుసా?
మేరీ కూడా చేసింది అలానే.
మేరీ కూడా అలాగే చేసింది.
సార్ మేరీ అంటే చేసుకోలేదు కదా సార్, ఈడు చేసే ఏమైనా చేశాడంటారా మొగుడు?
సరే, పరిశుద్ధాత్మ చేశాడు సార్ బాగా.
ఆహా, ఆయనే కొనుక్కొని ఆయనే చేశాడు మేరీని.
ఇప్పుడు ఈడున్నాడు, ఇప్పుడు ఈ క్రైస్తవుడు ఉన్నాడు కదా, ఈడు కూడా అట్లా చేయాలి పరిశుద్ధాత్మ వస్తుందంటే.
ఆహా, ఆహా, సంతోషం అండి నిజంగా, చాలా అదృష్టవంతులు వీళ్ళు.
వీళ్ళంతా సర్ప సంతానం సార్, వీళ్ళంతా వేశ్య సంతానం. ఉన్నావా పోయావా క్రైస్తవుడా?
పోయాడండి, పోయి ఉంటాడు, వాడు ఎందుకు ఉంటాడు?
పోయాడు, కలపండి మళ్ళీ
కట్టేయారండి, కట్టేయారు. మళ్ళీ కలపండి, మళ్ళీ కలపండి.
కలపండి.
పిచ్చి కొడుకులు.
చూశారు కదా, ఇప్పుడు తప్పించుకోవడానికి రెడ్ హ్యాండెడ్గా దొరికిన వారిని చట్టం ముందు నుండి తప్పించడానికి కుట్ర చేస్తున్న కొన్ని రాజకీయ శక్తులు, మతోన్మాద సంస్థలు, కొన్ని ఇస్కరియోతు యోధా లాంటి బ్యాచ్, దీనికి ఏమంటారు? ఇది మేము క్రియేట్ చేసింది కాదు, పూర్తి వీడియో నిడివితో సహా మా దగ్గర భద్రంగా ఉంది. మరి ఇది అసలు వాస్తవాన్ని ఇప్పుడు చెప్తున్నా. ఏమి చెప్తున్నామంటే, దైవజనులు వేరే దైవజనుడికి పూల ఆయనకి జరిగిన మధ్యన సంభాషణ చెప్పడానికి కారణం ఏమిటంటే, ఇది దైవజనుల దృష్టికి వచ్చింది. దైవజనుల దృష్టికి వచ్చినప్పుడు ఆ వీడియో చూసి చలించిపోయారు, బాధపడ్డాడు. అరే ఇంత దారుణంగా క్రైస్తవుల భార్యలు పూలు పెట్టుకుంటే పట్టుకొని వాళ్ళు ప్రైవేట్ పార్ట్స్ని షేవింగ్ చేసుకుని పరిశుద్ధాత్మని ఆహ్వానించాలి మరియమ్మ తల్లిని, ఇవన్నీ చూసినప్పుడు మనోభావాలు గాయపడి చాలా చింతించాడు. ఆ తర్వాత ఎప్పుడో గతంలో ఒక దైవజనుడు చెప్పిన సంఘటనను తీసుకొచ్చి ఇదిగో ఆయనకి చెప్పాడు, ఇక్కడ ఎవరు కొనరయ్య అంటే లేదు, మల్లెపూలు పెట్టారు, ఆయన వ్యాపారం పెట్టాడు అక్కడ. ఆ దైవజనుడు వాక్యం చెప్పి తిరిగి వెళుతూ వెళ్ళాడు. వాక్యం చెప్పి వెళ్ళింది షాలేమని కాదు, ఆ దైవజనుడు వెళ్ళాడు. ఆయన చర్చి ముందున్న ఆయన దగ్గరికి వెళ్ళాడు. ఏమరా కొనలేదా అంటే కొనలేదయ్యా అన్నాడు. వాళ్ళిద్దరి మధ్య జరిగిన సంభాషణ, కొనర్రా కొనరు, పిచ్చి పిచ్చి వేషాలన్నీ వేసి.
జాషువా గారు ఒకసారి ఆ వీడియో కూడా మనం చూద్దాము. షాలెం రాజు గారు అన్న ఆ వీడియో
ఖచ్చితంగా చూడండి,
అంటే చాలా మంది అపోహ ఏంటంటే దైవజనులు శాలెం రాజు ఆ మాట అన్నాడే అనుకుంటున్నారు.
కూడా అదే అదే ఆ వీడియో కూడా మనం ఒకసారి విందాం.
ఇక్కడ స్పష్టంగా క్లియర్గా ఉంది,
అది
అవును,
వేరే దైవజనుడు చెప్పాడు అన్నమాట.
సరే,
ఖచ్చితంగా ఉంది.
అవును,
ఇప్పుడు పిచ్చి పిచ్చి వేషాలన్నీ వేసి రోడ్లెమ్మటి బజార్లెమ్మటి తిరగటానికి వాళ్ళు బజారు సంబంధులు కాదు అని తన సంఘం గురించి చెప్పుకున్నాడు. అంటే తన సంఘం బజారు సంబంధం ఎందుకు కాదు అన్నాడు
అది కూడా శాలెం రాజు గారు చెప్పింది కాదు.
అని ఆయన చెప్పిన దాన్ని అదే అంటుంది. ఇప్పుడు ఈ ఇద్దరి మధ్య జరిగిన సంభాషణని తీసుకొని చెప్పి ఆ దైవజనుడు ఏమన్నాడు, వారు బజారు సంబంధులు కాదని తన సంఘం గురించి గొప్పగా చెప్పుకుంటే ఆ విషయాన్ని షాలేం రాజు గారు చెప్తే అసలు ముందు ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన సంభాషణ ఒక వ్యక్తిని కట్ చేసి ఆ స్థానంలోకి షాలేం రాజు గారు తీసుకెళ్ళి అంటే ఇప్పుడు ఎవరైనా కానీ తన పిల్లల గురించి చెడుగా చెప్పుకుంటారా?
అదే ఒకసారి
అలా చిత్రీకరించింది కుట్రపూర్వకంగా అనేది అర్థమైపోతుంది.
మనం చెప్పాగా మల్లెపూలు అమ్ముకునే కూడా చర్చి ముందు పెట్టాడంట బండి.
అర్థమైపోతుంది. వినండి
పాస్టర్ గారు లోపల పోతే చెప్పాడు, ఒక్కడ కూడా కొనడు పోరా అని.
ఒక నిమిషం అండి.
ఇంకో చోట
ఒక నిమిషం.
ఏం చెప్పారు దైవజనులు?
మల్లెపూలు అమ్మేవాడు చర్చి ముందు బండి పెట్టుకున్నాడు, పాస్టర్ గారు లోనకి వెళ్తున్నారు,
పెట్టారంట. ఈ జాగ్రత్త గమనించండి. మళ్ళీ పూలు పెట్టుకుంటే పాస్టర్ గారు లోపలికి వెళ్తున్నారు, షాలేం రాజు గారు లోపలికి రావట్లా.
పెట్టాడంట కాడ
రావట్లేదు.
లేకపోతే నేను లోపలికి వెళ్తుంటే అనాల.
అవును,
అంతే, అక్షరం అక్షరం. ఇప్పుడు దీన్ని మేము పోస్ట్ మార్టం చేస్తాం మీ అందరి ముందు. ప్లే చేయండి.
పాస్టర్ గారు లోపల పోతే చెప్పాడు, ఒక్కడ కూడా కొనడు పోరా అని.
పాస్టర్ గారు లోపలికి వెళ్తాం.
ఇంకో చోట పెట్టుకో, మార్కెట్లో పెట్టుకో, అక్కడ కొంటారులే కానీ ఇక్కడ కొందరు పో.
ఆపండి.
ఒక్క నిమిషం,
ఏమండి
మనం చెప్పాగా
ఒక నిమిషం, ఒక
ఇప్పుడు న్యాయం చెప్పండి. షాలేమన్న ఏ దైవజనుడి గురించి చెప్పాడో, పూలు అమ్మే స్థానం ఎక్కడండి?
బజార్లో
మార్కెట్లో.
బజార్లో.
మంచి అంటే తన ఉద్దేశం ఏంది? ఆ దైవజనుడి ఉద్దేశం నువ్వు ఎక్కడ అమ్మాలో ఆడ అమ్ము
అమ్ము, ఇక్కడ కాదు అమ్మాల్సింది.
అవును,
అంటే ఆయనకి రైట్ ప్లేస్ చూపిస్తున్నాడు దైవజనుడికి.
అవును అవును అవును.
నువ్వు వెళ్ళి అక్కడ అమ్ముకయ్యా, ఇక్కడ ఎవరు కొనర్రా అని అతనే మేలు కోరాడు.
ఏ వస్తువు ఎక్కడ అమ్మితే ఎవరు అనేది బాగుంటుంది.
ఎవరు కొంటారు ఎలా కొంటారు అనేది
ఇప్పుడు మార్కెట్ దగ్గరికి వెళ్తే కూరగాయలు దొరుకుతాయి, పండ్ల బజార్ దగ్గరికి వెళ్తే పండ్లు దొరుకుతాయి, చేపల మార్కెట్ కాడికి వెళ్తే చేపలు.
దొరుకుతాయి. అవును, అంతే.
అలాగే ప్రతిదానికి కూడా ఒక స్థలం ఉంటుంది.
కాబట్టి ఆ స్థలాన్ని చెప్పాడు చక్కగా, నువ్వు అక్కడికి వెళ్ళి అమ్ముకయ్యా అని చెప్పాడు. అమ్ముకో అన్నాడంటే ఏంది? ఇప్పుడు నిజంగా ఈ పూలు పెట్టుకున్న వాళ్ళ మీద చెడు అభిప్రాయం ఉంటే ఆ దైవజనుడు అమ్ముకోమని చెప్పడు కదా.
అంతే కదా.
చెప్పడు కదా,
ఒరే పనికి మాలినోడా, పూలు పెట్టుకోడు తప్పురా అని అనాలి ఆ దైవజనుడు.
అవును,
అలా చెప్పాలా, నిలబడి చెప్పాలా
పోనీ ఆయన అనకపోయినా షాలేం రాజు గారు అని అనాలి.
అనలేదు కదా.
అన్నాడా అంటే ఇంటెన్షన్ ఏం కనపడుతుంది?
అనండి.
పూలు అమ్మే స్థలము కాదు, ఈ పూలు అమ్మే స్థలం ఆడా.
అవును.
ఆడ.
అంతేగాని నువ్వు పూలు అమ్మొద్దు, పూలు పెట్టుకున్న వాళ్ళు పాపాత్ములు, పూలు పెట్టుకున్న మంచోళ్ళు అనలేదు కదా.
అవును,
అసలు చూడండి, అంత అద్భుతంగా షాలేం రాజు గారు మాట్లాడారు. ఆయనేమో వీళ్ళకి చిల్లరగాడు కాదు, ఎలా పడితే చిల్లర చిల్లర మాట ఒక మాట మాట్లాడితే దైవాత్మ ప్రేరణలో 100% మొత్తం ఎవరైనా సరే అటు అడ్మిట్ అవ్వాల్సిందే, కార్నర్ అవ్వాల్సిందే. చూడండి ఇప్పుడు చూడండి,
లోపల పోతే చెప్పాడు, ఒక్కడ కూడా కొనడు పోరా అని.
ఒక్కడు.
ఇంకో చోట పెట్టుకో, మార్కెట్లో పెట్టుకో, అక్కడ కొంటారులే కానీ ఇక్కడ కొందరు పో.
అంటే ఎందుకు ఇంతమంది ఆడవాళ్ళు వస్తాట కొంటారులే అని పెట్టాడు. కూటం మొదలైన దగ్గర నుంచి కూటం వైపు అందరి ఇళ్ళకి పోయిందాక ఆడే కూర్చున్నాడు ఒక్కళ్ళ వల్ల. అందరు పోయినాక పాస్టర్ గారు కూడా పోతా చూశాడు, బండికి వెళ్ళి ఒక్క మూర పూలు కొనలేదు.
జాగ్రత్తగా ఇక్కడ గమనించాలి.
పాస్టర్ గారు పోతా చూశాడు.
జాగ్రత్తగా వినండి.
షాలేం రాజు గారు పోతా చూడలా,
పాస్టర్ గారు పోతూ
పాస్టర్ గారు పోతా,
ఆ పాస్టర్ గారు పోతా చూశారు.
ఏ చర్చి ముందు పూలు అమ్ముతున్నాడో ఆ చర్చికి పాస్టర్ ఎవరో ఆ పాస్టర్ గారు కూటం ముగించుకొని వెళుతూ వెళుతూ అతని దగ్గరికి వెళ్ళాడు.
ఆ పాస్టర్ గారు ఆ
వెళ్ళింది షాలేం రాజు గారు కాదు. అంటే అందరికి చెవులు పోయింది, అందరికి మైండ్ పోయింది, మీడియా వాళ్ళకి, మొత్తం వాళ్ళకి, మిగతా వాళ్ళకి.
పోయింది.
గ్రహణ శక్తి పోయింది.
నెక్స్ట్
కంటిన్యూ.
ఏమైందిరా అన్నాడు. ఏంటంటే ఇంతమంది ఆడవాళ్ళు వచ్చారు, ఒక్కళ్ళు మూర పూలు కొనలేదు. కొనరా, కొనరు. పిచ్చి పిచ్చి వేషాలన్నీ వేసి రోడ్ల పెట్టి బజార్ల పెట్టి తిరగటానికి వారు బజారు సంబంధులు కాదు, వారు పరిశుద్ధాత్మ సంబంధులు. వారు పరిశుద్ధాత్మ సంబంధులు, పరిశుద్ధాత్మను కలిగి ఉన్నవారు, సత్ప్రవర్తన కలిగి ఉన్నవారు, సత్క్రియలు చేయడానికి పిలువబడిన వారు, ఏర్పరచబడిన వారు, ఆయన రక్తము చేత కడగబడిన వారు. వారు అడ్డదిడ్డంగా తిరిగేవాళ్ళు కాదు, అడ్డదిడ్డంగా ప్రవర్తించేవాళ్ళు కాదు, అడ్డదిడ్డంగా బతికేవాళ్ళు కాదు.
విన్నారు కదండి. ఇప్పుడు ఆ దైవజనుడు తన సంఘం గురించి అద్భుతం సాక్ష్యం ఇచ్చుకుంటున్నాడు. నా సంఘము ఏది, ఆ దైవజనుడి సంఘం పిచ్చి పిచ్చి వేషాలు వేసేది కాదు, రోడ్ల మీద తిరిగేది కాదు,
అవును.
అవును.
బజార్లని తిరిగేది కాదు, అడ్డదిడ్డాలకు తిరిగేవాళ్ళు కాదు.
అవును.
ఎందుకు తిరగరంటే వాళ్ళు పరిశుద్ధాత్మ సంబంధులు. మరి అంటే ఇప్పుడు వాళ్ళ ఉద్దేశం ఏమిటి? బయట పూలు అమ్ముకోవాలి, అవి కొన్ని లోపల రావాలని. మరి అలా వస్తే టీటీడీ ప్రధాన అర్చకులు కందాడే శ్రీ రామానుజాచార్య వారు ఏం చెప్పారు? స్త్రీలు ఎవరు కూడా జుట్టు విరబూసుకొని పూలు పెట్టుకొని రాకూడదు, అది మహాపాపం అని ఉంటుంది.
అది కూడా లైవ్లో చూడొచ్చు.
అది కూడా మీరు లైవ్లో చూడొచ్చు ఆ వీడియో.
అండ్ ఆ వీడియో కంటే ముందు జాషువా గారు, ఆ వీడియో మొత్తం మనం క్లారిటీకి విన్నట్లయితే ఎక్కడ కూడా షాలేం రాజు గారు ఇప్పుడు కొన్ని టీవీ ఛానల్స్ కావచ్చు, లేకపోతే కొంతమంది వ్యక్తులు కావచ్చు, వారికి నచ్చినట్లుగా మాట్లాడుతున్నారు.
స్త్రీలను
కానీ ఆ వీడియో క్లిప్పులు ఎక్కడ కూడా స్త్రీ అనే ప్రస్తావన లేదు. దానికి తోడు ఆయన అన్నది ఏంటంటే వారు అంటే బహువచనం. ఆ బహువచనంలో పురుషులు వస్తారు, స్త్రీలు వస్తారు. ఇప్పుడు సమాజంలో అవును, ఇక్కడ సమాజంలో స్త్రీలకి మల్లెపూలు ఇప్పుడు సమాజంలో పురుషులే కదా మల్లెపూలు కొనడానికి, స్త్రీలకి మల్లెపూలు కావాలంటే బజారుకు వచ్చి పురుషులు తీసుకొని వెళ్తారు, కొనుక్కొని వెళ్తారు.
అంతేకాదు రాజుగారు, హిందూ అనే పదం వాడలేదు, ముస్లిం అనే పదం వాడలేదు. అవును
సో ఆ పాస్టర్ గారు చెప్పిన మాటల్లో స్త్రీ ప్రస్తావన ఉంది అని అంటున్నారు, కానీ అక్కడ స్త్రీ ప్రస్తావన లేదు, బహువచనం.
అవును.
వారు అంటే స్త్రీ కానీ పురుషుడు కానీ వస్తారు కదా అక్కడ.
వాళ్ళు బజారు సంబంధులు కారు అన్నాడు.
కారు కారు అవును.
వాళ్ళు బజారు సంబంధులు కారు అన్నాడు. అంటే బజారు సంబంధులు వారు కారు అన్నప్పుడు వాళ్ళల్లో ఇందాక మొన్న ఒక అడ్వకేట్ గారు చెప్పారు, రాజుగారి మొదటి భార్య చాలా మంచిదండి అని చెప్తే రాజుగారు రెండో భార్య కోపం వచ్చిందన్న.
ఇప్పుడు అట్లా ఉంది వీళ్ళు చేసేది. ఇప్పుడు ఆ దైవజన శాలెం రాజు గారు ఒక జెండర్ ప్రస్తావన కానీ, ఒక మత ప్రస్తావన కానీ, అలాగే ఒక కుల ప్రస్తావన కానీ, లేదా భారతదేశ సాంప్రదాయాల ప్రస్తావన కానీ, ఏ ప్రస్తావన తేలా.
అవును.
దీనిని శాలెం రాజు గారు చెప్పడమే కాదు, హైందవ సాహిత్యం చెప్పింది, హైందవ పూజారులు చెప్పారు.
చెప్పారు.
అవును,
దీనిని సుమన్ గారు కూడా సమర్థించాడు.
అవును.
శాలెం రాజు గారు వేరే దైవజనుడి గురించి చెప్పాడు కదా, ఆ దైవజనుడు మాట్లాడక ముందే ఆ మాటలు తీసుకుని శాలెం రాజు గారు చెప్పకముందే వీళ్ళు ఇరువురు కంటే ముందు కూడా టీటీడీ ప్రధాన అర్చకులు, టీటీడీ అర్చకులు చెప్పారు.
అవును.
అంటే దీన్ని బట్టి ఏమర్థం అవుతుందంటే ఇది కక్షపూరితంగా, కుట్రపూరితంగా
కుట్ర కుట్ర
కుట్రపూరితంగా.
ఒక పన్నాగం పన్ని పొంచి ఉన్నారు.
Third question.
ఈ విధంగా వాళ్ళు వాళ్ళ మనస్తత్వాలు, వాళ్ళ క్రియాలకి ఇలా బయటపడింది. సో కాబట్టి రెండు విషయాలు. ఒకటి, మరియమ్మ తల్లి గారి విషయంలో ముందు 2024లో ఆ మరియమ్మ తల్లి గారి పూలు పెట్టుకున్న ప్రస్తావన, పాస్టర్ల భార్యలు పూలు పెట్టుకున్న ప్రస్తావన తెచ్చి భయంకరంగా దూషించారు. అది దైవజనులు కంటబడినందువలన
ఇప్పుడుది కాదు ఆ వీడియో, ఇప్పుడుది కాదు, గతంలోనే మేరీ మాతను దూషించారు.
అది
ఇప్పుడేదో శాలెం రాజు గారు అన్నారని వాళ్ళు మేరీ మాతను దూషించడం కాదు. శాలెం రాజు గారు అనకముందే 2024లోనే వాళ్ళు మేరీ మాతను దూషించడం జరిగింది.
దూషించారు. ఇప్పుడు ఆ వీడియో దైవజనుల దృష్టికి వచ్చినప్పుడు మరి
ఆ వీడియోలో డేట్తో సహా ఉంది.
బాధపడ్డారు.
బాధపడ్డాడు. బాధపడినప్పుడు గతంలో చెప్పిన దైవజనుడు ఉపమానాన్ని తీసుకొని చెప్పారు.
సందర్భాన్ని బట్టి
అసలు ఆ మాట ఆ దైవజనుడు లేదా ఈయన దైవజనుడు చెప్పడానికి కారణం ఏంటి? మెయిన్ ఈ వీడియోనే.
అంతే, మెయిన్ అది.
మరి ఈ వీడియోని ప్లే చేయమని చెప్పండి చిత్తశుద్ధి ఉంటే.
వాళ్ళు ఈ మాట మాట్లాడారు కాబట్టి అది ఆయన దృష్టికి వచ్చింది కాబట్టి చర్చికి వచ్చేటువంటి వాళ్ళు ఇలా ఉండకూడదని ఆ దైవజనుడు మాట్లాడిన మాట శాలెం రాజు గారు చెప్పారు.
అవును
అది కూడా ఎక్కడ పబ్లిక్ ప్లేస్లో కాదు, మన సొంత స్థలంలో
కాదు చర్చిలో.
అవును,
మన మందిరంలో చెప్పుకున్నారు అది.
అవును,
కాబట్టి ఈ విషయంలో ఇప్పటికి చాలా మందికి అర్థమైంది. అంతమంది 71% మంది శాలెం రాజు గారిని సమర్థిస్తున్నారంటే అర్థం ఏమిటి?
అంతేగా. వాళ్ళ హృదయాల్లో
అర్థం ఏమిటి? ఆ వీడియోలో ఒక అక్షర దోషమైన, ఒత్తైనా, సున్నా అయినా, పొల్లు అయినా, కొమ్ము అయినా లేదు. అందుకే మేము క్షమాపణ చెప్పట్లా. నిజంగా అందులో తప్పుని చెప్తే క్షమాపణ చెబుతాం, తప్పులు లేని మేము ఎందుకు క్షమాపణ అంటే మీరు ప్రతి ఒక్కళ్ళని మీడియా ఉంది కదని విచ్చలవిడికి ప్రచారాలు చేసి మళ్ళీ క్షమాపణ చెప్తే ఆగుతారా? ఎంతమందిని చేస్తారు మీరు? బ్లాక్మెయిల్ చేస్తారు. ఎంతమంది బ్లాక్మెయిల్ చేస్తారు మీడియాని అడ్డం పెట్టుకొని? కాబట్టే మేము దేనైనా చట్ట పరిధిలో బైబిల్ హద్దులు దాటకుండా రాజ్యాంగబద్ధంగా శాంతియుతంగా ఎదుర్కొనడానికి ప్రాణాలను అడ్డుకొని ఒడ్డైనా సరే ముందుకు పోరాడుతున్నాం. దేవుడు ఇప్పటి వరకు నడిపించారు.
ఒక్క నిమిషం జాషువా గారు. జాన్ రాజు గారు, ఇప్పుడు వరకు విన్నారు కదా జాషువా గారు చెప్పిన ప్రతి మాటను.
అవును,
వారి మాటలని మీరు సమర్థిస్తున్నారా?
సమర్థిస్తున్నాను. ఎందుకంటే దైవజనుడు శాలెం రాజు గారు చెప్పినటువంటి విషయము ఇద్దరి మధ్య జరిగినటువంటి సంభాషణ చెప్పారు. ఎక్కడా కూడా ఒక సమాజాన్ని ఉద్దేశించి ఎక్కడా కూడా పలికినట్టు చెప్పినట్టు అక్కడ లేదు, ఆ సందర్భం లేదు.
అంతేకాదు ప్రజలందరికీ కూడా ఇది తెలుసండి. కేవలం కొంతమంది కుట్రబూని ఎలాగైనా సరే షాలేం రాజు గారిని విమర్శించాలని, దూషించాలని, కావాలని చేస్తున్నటువంటి ప్రయత్నం అని క్లారిటీగా అర్థమవుతుంది.
ఉమ్,
ఇందాక చెప్పారు కదా,
ఉమ్,
పగడాల ప్రవీణ్ గారు విషయంలో ఎలా అయితే కుట్రపూరితంగా వ్యవహరించారో, ఒక్కొక్క దైవజనుని టార్గెట్ చేస్తూ ఇప్పుడు షాలేం రాజు గారిని కూడా ఎలాగైనా దూషణ పాలు చేయాలని చెప్పి, ఎందుకంటే ఇప్పుడు షాలేం రాజు గారిని చాలామంది హిందువులు చాలా బాగా నమ్మి, ఆయన మాటను నమ్మి లైవ్ ద్వారా అనేక మంది జీవితాలు కట్టబడుతున్నాయండి.
ఉమ్,
చాలామంది సాక్ష్యాలు ఇస్తూ ఉన్నారు.
హైందవులు చాలామంది సాక్ష్యాలు ఇస్తూ ఉన్నారు, ఎంతోమంది వింటున్నారు.
ఉమ్,
ఎలాగైనా సరే ఈయన్ని హిందువులకి దూరంగా చేయాలి, ఈయన ద్వారా చాలామంది ప్రభావితం అవుతున్నారు, ఈయన మాట ద్వారా అనేక మంది జీవితాలు వెలిగించబడుతున్నాయి, చాలామంది చర్చిస్ కానీ జరిగేటువంటి కూటాలకు కానీ వెళ్తున్నారు, నిజదేవుణ్ణి గుర్తుపడుతున్నారు.
సత్యం నిజదేవుణ్ణి గుర్తుపడతా ఉన్నారు.
ఉమ్,
ఎలాగైనా సరే హిందూ సమాజానికి ఈయన దూరం చేయాలి అనేటువంటి కుట్రతో చాలామంది
హిందూ సమాజం అని కాదండి, అసలు భారతదేశం తప్పుడు చిత్రీకరించి చంపడానికి వేసిన స్కెచ్ ఇది.
అది
స్కెచ్. అవును
ఇది ఒక పెద్ద మర్డర్ ప్లాన్ వాళ్ళు చేసింది ఇది.
ఉమ్.
లేకపోతే అసలు దీంట్లో ఏమైనా ఉందా? ఏం లేని దాన్ని ఎంతెందుకు చేశారంటే సమాజంలో ఈయన తప్పుటోడు తప్పుటోడు అంటే ఒక పిచ్చి కుక్క కనుక మనం పిచ్చి కుక్క అని చెప్పి ఎలా చంపితే మౌనంగా ఉంటారో అలాగే ఈయన తప్పుడోడు, హైందవ సమాజం దూషించినోడు, భారతీయ సమాజం దూషించినోడు అని
రెచ్చగొట్టి హైందవుల్ని.
మత కల్లాలను సృష్టించాలని,
అవును.
సృష్టించి
ప్రజల మధ్యలో వ్యతిరేక భావాన్ని కలిగించి
అంటే షాలేం రాజు
అంతే
ప్రజల హృదయాలతో ఆడుకుంటున్నారు వీళ్ళు.
గారి పక్షాన ఎవరు మాట్లాడరేమో అనుకున్నారు.
అంతే ఏదో హాని తలపెడతానికి చేసిన పన్నాగం ఇది. ఇందులో కొంతమంది రాజకీయ నాయకుల కుట్ర ఉంది, మతోన్మాద సంస్థలు చిన్నజీయర్ గారి హస్తం ఉంది, ఆర్ఎస్ఎస్, బీజేపీ, విహెచ్, బజరంగ్ దళాలు ఉన్నారు. దీన్ని కొన్ని పార్టీలు సమర్థిస్తున్నాయి. అంతేకాకుండా డాక్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారి హత్య వెనక ఎవరు కుట్రదారులు ఉన్నారో వాళ్ళందరూ ఉన్నారు దీని వెనక.
ఇక్కడ పూచిన పూలన్నీ పరమాత్మకే, వెంకటేశ్వర స్వామికే అన్నీ అర్పించాలి. పూలే కాదు పండ్లు కూడా వాటితోటే వెళ్ళాలి, అవి స్వామికే ఇవ్వాలి. ఇక్కడున్నవన్నీ స్వామికే. ఇప్పుడు స్వామి కూడా మీ కర్మ అంటున్నారు తప్ప, ఒకప్పుడు మా చిన్నప్పుడు మేము చూసాం, తెలియక ఎవరైనా పూలు పెట్టుకొని గుడిలోకి అడుగు పెడితే కోతి వచ్చి తీసుకొని పోయేది కూడా, లాగి అవతల పారేసేది. కోతులు వందల కోతులు ఉండేది. ఇప్పుడు అంతకంటే వీళ్ళే కోతులు అయ్యారు కదా, ఇప్పుడు అంతకంటే వీళ్ళే కోతులు అయ్యారు కదా, ఇప్పుడు అంతకంటే వీళ్ళే కోతులు అయ్యారు కదా అనకూడదు. కానీ ఇంతమందికి కానీ ఇక అవేం చేస్తే బాబు వెళ్ళిపోయాయి అంటే స్వామి మీ కర్మరా అనుభవించను అన్నాడు.
చూశారు కదా ఈ లైవ్ను చూస్తున్న స్త్రీలారా, హిందువ స్త్రీలారా, హిందువులారా, పూజారి గారు ఏమన్నారో చూశారు కదా, జాషువా గారు చూపించినట్లుగా. చెప్పండి జాన్ రాజ్ గారు, పూజారి గారు ఆ మాట అన్నారు, కానీ వీళ్ళేమో షాలేం రాజు గారు పువ్వులు పెట్టుకోవద్దు, పువ్వులు పెట్టుకున్న వాళ్ళందరూ అలాంటి వాళ్ళే, బజారు సంబంధులే అని అన్నాడని అంటున్నారు. అనకపోయినా
ఆ మాటలు ఉన్నాయా? పూలు పెట్టుకోవద్దు ఎవరు అనేటువంటి మాట ఉందా? లైవ్లో ఉందా?
శాలేంరాజు గారు మాట్లాడినటువంటి మాటల్లో పూలు పెట్టుకోవద్దు అనేటువంటి ప్రస్తావన ఎక్కడైనా కనపడ్డదా?
ప్రస్తావన లేదు. ఇప్పుడు
లేదు లేదు.
లేదు.
స్త్రీ ఎలా ఉండాలంటే భర్తకు అందంగా కనబడాలి, తగు మాత్రం పెట్టుకోవాలి. అంతేగాని బజారు సంబంధంలాగా అంటే వేరే రకాలు ఉంటారు, అందరినీ అంటల్లా.
అవును. ఇంకా ఆ పూజారి గారు అయితే అలా పూలు పెట్టుకున్న
భక్తి కలిగి పూలు పెట్టుకునే వాళ్ళు ఉంటారు, అక్రమ సంబంధాలు ఉండే వాళ్ళు ఉంటారు. విచ్చలవిడితనం ఉండకూడదు, అందులో ఒక పద్ధతి క్రమం అనేది ఉండాలని చెప్పేసి సంఘానికి చెప్పుకున్నాడు.
అవును.
అది హైందవులని లేదు, లేకపోతే ముస్లిం సమాజానికి ఆపాదించలేదు. తగు మాత్రం ఏదైనా తగు మాత్రం కలిగి ఉండాలని చెప్పి సంఘంతో చెప్తున్నటువంటి మాట.
అవి అన్ని మతాలు చెప్పినాయి. ఇప్పుడు శాలేమరాజు గారు చెప్పింది అన్ని మతాలు చెప్పినాయి వాళ్ళ గ్రంథాల్లోనే. ఇంకా ఇంకో విచిత్రం చెప్పమంటారా, శాలెం రాజు గారు ఎగ్జాక్ట్గా ఏం మాట్లాడినారో అది వాళ్ళ గ్రంథాల్లో ఉండే. నెక్స్ట్ ఎపిసోడ్ చూపిద్దాం దేవుని చిత్తం అయితే.
ఓకే,
ఎగ్జాక్ట్గా శాలెం రాజు గారు వేరే దైవజనులు చెప్పి అన్నాడు కదా, అన్నారు కదా, సేమ్ ఆ డైలాగ్సే
ఇంకా కొన్ని రుజువులు ఉన్నాయి వీడియోస్.
హైందవ గ్రంథాల్లో ఉన్నాయి. ఇవి లేవు అని నిరూపించే వాళ్ళు ఉంటే చెప్పమానండి, ఈ ఉన్నాయని నేను నిరూపిస్తాను. ఎందుకు దీన్ని ఇంత రాధాంతం చేస్తున్నారు కాబట్టి మేము నిరూపిస్తాం. కాదు లేదని నిరూపించమను, నిజంగా లేదని నిరూపిస్తే బహిరంగ నేను క్షమాపణ చెప్తా.
ఇంకా హైందవ పెద్దలు మాట్లాడిన వీడియోస్ నెక్స్ట్ ఎపిసోడ్లో కూడా ప్లే చేయొచ్చు మనం.
ఓకే అండి. అలాగే మన మధ్యలో ఒక ఫోటో వచ్చింది, ఆ ఫోటోను ఒకసారి చూద్దాం. చర్చిలో అదిగోండి, మీరు మల్లె పువ్వులు పెట్టుకున్న వాళ్ళు అన్నారని వాళ్ళు అంటున్నారు కదా, ఆ తండ్రి సన్నిధి చర్చి అది.
అవును
అక్కడ భోజనాలు చేస్తున్న స్త్రీ పూలు పెట్టుకొని వచ్చింది.
అవును
పూలు పెట్టుకున్న స్త్రీలందరూ బజార్ సంబంధులు అని అన్నారు, అని అంటున్నారు అని శాలెం రాజు గారిని అంటున్నారు. కానీ ఇక్కడ తండ్రి సన్నిధి చర్చిలోనే భోజనాలు చేస్తున్న ఆ స్త్రీ పూలు పెట్టుకొని వచ్చింది.
అవును
చూశారు కదా,
మరి వాళ్ళ కోపం రావాలి కదా లెక్కన.
అదే వాళ్ళ కోపం రావాలి కదా. అసలు శాలెం రాజు ఇంకా ఆ పూజారి గారు అయితే ఆ మల్లె పూలు ఆ పువ్వులు పెట్టుకున్న వాళ్ళందరూ కోతులు అని అన్నాడు.
అవును అవును
అవును,
శాలెం రాజు గారు అయితే స్త్రీలను అసలు ఏమనలేదు. అసలు ఆయన ఆ వీడియో క్లిప్పులో ఎక్కడ కూడా స్త్రీ ప్రస్తావన అనేది కూడా రాలేదు.
రాలేదు.
కానీ పువ్వులు పెట్టుకున్న వాళ్ళందరూ బజారు సంబంధులని కొంతమంది అంటున్నారు. కానీ పూజారి గారు అయితే ఏకంగా కోతులే అన్నాడు పువ్వులు పెట్టుకున్న వాళ్ళందరినీ.
అవును
అక్కడ కూడా.
అదిగోండి అక్కడ కూడా అలాగే ఆ ఫోటోలో చూపిస్తున్నట్లుగా అక్కడ కూడా ఈ యొక్క ప్రశ్నకి ఎంతో సమాధానం చెప్పారు.
అవును.
శాలెం రాజు గారు మల్లె పువ్వు ప్రస్తావన రాకముందే మరియమ్మ తల్లిని గాని అనేవాళ్ళు కాదు, అసలు ఆయన ప్రస్తావన మల్లె పువ్వు ప్రస్తావన తెచ్చాడు కాబట్టి వాళ్ళందరూ మరియమ్మ తల్లిని గాని దూషించారు అని వాళ్ళు అన్నారు.
ఇందాక ఆన్సర్ ఇచ్చాను దానికి.
కానీ మీరు ఆన్సర్ ఇచ్చారు అద్భుతకరంగా.